Hi friends, welcome to me Pavani vlogs. ఈరోజు అయితే ఇంట్లో హాఫ్ లీటర్ పాలు విరిగిపోయినాయి. విరిగిపోయిన పాలను వేస్ట్ చేయకుండా కళాకాండ్ అయితే చేసేస్తున్నాను. పాలైతే బాగా విరిగిపోయినాయి. ఇంకా జాలీలోకి అయితే వడకట్టేసుకుందాం. ఇలా వడకట్టుకున్నాక వచ్చిన పన్నీర్ని ఒక క్లాత్లోకి తీసుకొని నీళ్లు లేకుండా వడకట్టుకోవాలి. నేను అదంతా ప్రాసెస్ ఏం చేయట్లేను, సింపుల్గా నేను వేరే గిన్నెలోకి అయితే తీసేసుకుంటున్నాను. ఇలా వడకట్టేటప్పుడు వచ్చే పాలు నాకు ఇంకా చిక్కగా అనిపించినాయి. వీటిని మళ్ళీ వేడి చేయాలని అయితే ఫిక్స్ అయినా. చూడండి, వడకట్టిన పాలని మళ్ళీ వేడి చేస్తున్నా. దీంట్లోకి అయితే ఒక నిమ్మకాయ రసాన్ని అయితే కొంచెం పిండేసిన. చూడండి, పాలు మళ్ళీ విరగడం స్టార్ట్ అయినాయి. ఇవి గేదె పాలు కాబట్టి ఇంకా తెల్లగా ఉన్నాయని అయితే మా అమ్మ అంటుంది. నిమ్మకాయ రసాన్ని అయితే పిండినాం కదా, చూడండి పాలు విరగడం స్టార్ట్ అయినాయి. ఇందాక వడకట్టిన పన్నీర్లో పాలైతే అడుక్కు చేరినాయి. అవి కూడా కొన్ని దీంట్లో పోసేస్తున్నా. ఇప్పుడు విరిగిన పాలలో చూడండి, వాటర్ అయితే ఎల్లో కలర్ వచ్చేసినాయి. ఇప్పుడు పూర్తిగా పగిలిపోయినట్టు. ఈ విరిగిన పాలనైతే మరొకసారి వడపట్టుకుందాం. చూడండి, వాటర్ అయితే ఎల్లో కలర్లోకి వచ్చేస్తున్నాయి. ఇలా రెండుసార్లు పాలు వేడి చేయడం వల్ల నాకైతే పన్నీర్ క్వాంటిటీ అయితే ఎక్కువ వచ్చింది. నేను ఇందాక పాలు వేడి చేసిన ప్యాన్నే మళ్ళీ స్టవ్ పై పెట్టాను. మనం వడకట్టుకున్న పన్నీర్ని ఇంకా ఏమైనా నీళ్లు ఉంటే ఇంకిపోయేటట్టు కలుపుకోవాలి. చూడండి, ఇలా ముద్దలు ముద్దలుగా ఉంది కదా, దీన్ని కట్ చేసుకుంటూ కలుపుకోవాలి. దీంట్లోకి మనం బెల్లమైన యాడ్ చేసుకోవచ్చు, చక్కెర అయినా యాడ్ చేసుకోవచ్చు. నేనైతే చక్కెరే వేసుకోవాలని అయితే అనుకుంటున్నా. చూడండి, నీళ్ళన్నీ ఇంకిపోయినాయి. ఒక కప్ అయితే చక్కెర అయితే తీసుకున్నా నేను. నేను తీసుకున్న క్వాంటిటీకి చక్కెర అయితే సరిపోతుంది. ఇంకా చక్కెర కరిగిపోయేదాకా మనం ఇలా ఫ్రై చేసుకోవాలి. చక్కెర కరిగేటప్పుడు అయితే మనకు పానకం లాగా పైకి నీళ్ళ రూపంలో పైకి వస్తుంది. దీన్ని ఇలాగైనా తినొచ్చు. ఇలా తింటేనేమో పాలకోవా అంటారు. పీసెస్ లాగా కట్ చేసుకుంటే కళాకాండ్ అయితే అంటారు, అంతే. ఇంకా చూడండి, దీంట్లోకైతే రెండు మూడు ఇలాచీలు అయితే దంచుకొని అయితే వేసుకోవాలి. ఎప్పటికప్పుడు పగలగొట్టేసుకుంది అయితే చాలా టేస్ట్ ఉంటుంది, ఎప్పుడో పట్టింది కాకుండా. చూడండి, నేనైతే ఇలాచీ పౌడర్ని అయితే వేసేసాను, రెండు వేసుకున్నాను. దీంట్లోకి బెల్లమైనా కూడా చాలా టేస్ట్గా ఉంటుంది. ఇంకా కొద్దిగా నెయ్యి అయితే వేసుకుందాం టేస్ట్ కోసం. వాసన అయితే గుమగుమలాడిపోతుంది. ఇంకా పాలని ఎప్పుడు కూడా వేస్ట్ చేయబుద్ధి కాదు ఇది తిన్నాక. ఓకే, అంతా రెడీ అయిపోయింది. ఇంకా ఒక గిన్నెలోకి అయితే నెయ్యి కానీ నూనె కానీ దానికైతే అప్లై చేసుకోవాలి. ఎందుకంటే మనం ఎందుకంటే పీసెస్ కట్ చేసుకునేటప్పుడు చాలా ఈజీగా ఉంటుంది. మిశ్రమాన్ని గిన్నెలోకి తీసేసుకొని గట్టిగా ప్రెస్ చేసుకోవాలి. మూత పెట్టేసి ఒక హాఫ్ అన్ అవర్ అయితే పక్కకు పెట్టుకోవాలి. హాఫ్ అన్ అవర్ తర్వాత చూస్తే చూడండి, రెడీ అయిపోయింది కలాకాండ్. చాలా బాగుంది. చూడండి, నేనైతే ఒక ప్లేట్లోకి అయితే తీసుకుంటున్నాను.
ఎంత బాగా వచ్చిందో చూడండి. ఇది నేను సెకండ్ టైం చేయడం, ఈసారి కూడా సూపర్గా వచ్చింది. దీన్ని పీసెస్లా కట్ చేసుకుని తింటే ఇంకా అంతే, కలాకండ్ రెడీ అయిపోయినట్టే. ఇంట్లో చేసుకున్నాం కాబట్టి చాలా టేస్టీగా ఉంటుంది, జ్యూసీ జ్యూసీగా సూపర్గా ఉంది. ఓకే అండి, మన వీడియోస్ కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, మన ఛానల్ని అయితే సబ్స్క్రైబ్ చేయండి. ఓకేనా, బాయ్.